నమ్మకంతో మరియమ్మ తల్లిని ప్రార్థిస్తే బాధలకు విముక్తితో పాటు శాంతి సమాధానం కలుగుతుందని సింహపురి పీఠాధిపతులు డాక్టర్ ఎండి ప్రకాశం తెలిపారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కొత్తకోడూరు సముద్ర తీరంలో వెలసియున్న వేళాంగణి మాత జన్మదినోత్సవాలు ఘనంగా ముగిశాయి.
కోడూరు తీరంలోని వేళాంగణి ప్రార్థనా మందిరంలో ఫాదర్ లూకస్ రాజ్ ఆధ్వర్యంలో గత పది రోజులుగా నిర్వహించిన వేళాంగిణి మాత జన్మదినోత్సవాలు ఆదివారం రాత్రి ఘనంగా ముగిశాయి. సింహపురి పీఠాధిపతులు డాక్టర్ ఎండి ప్రకాశం దేవ సందేశం ఇచ్చారు. ఉదయం నుంచే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. రోగుల కోసం స్వస్థత ప్రార్థనలు చేశారు. నవదిన ప్రార్థనలు, దివ్యబలి పూజ జరిపారు. తేరు అలంకరణ తర్వాత భక్తులు వేళాంగిణి మాతను దర్శించుకుని తరించారు. తేరు ప్రదక్షిణ చేశారు. భక్తులు తమ యొక్క మొక్కులను తీర్చుకున్నారు. భక్తులు సందర్శకుల తాకిడితో సముద్ర తీరం కోలాహలంగా మారింది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో పలు ప్రాంతాల నుంచి పీఠాధిపతులు, గురువులు హాజరయ్యారు.
సహకరించి ఉన్నారు. వారికి కూడా నా యొక్క అభినందనలు, దేవుని దీవెనలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే అనేక మంది కూడా.
స్థానిక నాయకులు గంగాధర్ గారు, సురేంద్ర గారు వారి ద్వారా ఎమ్మెల్యేని కలవటం జరిగింది. వారు ప్రపోజల్ పెట్టేమన్నారు, రెండు మూడు నెలలలో రోడ్డు కూడా వస్తుందన్నారు. కానీ పండగ లోపల ప్యాచ్ వర్క్ అన్నా కానీ చేపిమని అడిగాము. వారు చెప్పినట్లే ఒక వారంలోనే ఆ ప్యాచ్ వర్క్ చేసి మనకు సహాయపడ్డారు. కాబట్టి మనందరి తరపున ఎమ్మెల్యే గారికి, స్థానిక నాయకులైనటువంటి గంగాధర్ గారికి, సురేందర్ గారికి కూడా నా కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాను. అదే విధముగా ఈరోజు ఇంత పెద్ద ఈ ప్రార్థనా సమావేశము జరుగుతుంది అంటే ఎటువంటి అనర్థాలు జరగకుండా మనకు సహాయంగా ఉన్నటువంటి పోలీసు శాఖను కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఎటువంటి గొడవలు జరగకుండా, గొడవలు జరగనా కానీ ఫో మీడియా మిత్రులకు, మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడ ఒక మీడియా సమావేశం జరిగింది, నెల్లూరులో ఒక ప్రెస్ మీట్ జరిగింది. వారందరూ కూడా తమ సొంత పనిలాగా తీసుకొని అన్ని ఛానల్స్లో కూడా దానిని ప్రసారం చేయటము ప్రతి ఒక్కరు కూడా తెలిసేటట్టు చేశారు. కాబట్టి వారందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ పని చేయటానికి భయపెడుతూనే ఉంది, వర్షం వచ్చే సూచనలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. కానీ ఈ రోజున ఇంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనము మరియ తల్లి జన్మదిన వేడుకలను అర్థవంతంగా ఘనంగా జరుపుకుంటున్నామంటే అది ఆ దేవుని కృప మాత్రమే. మరియ తల్లి దీవెనలు మనమందరి మీద కూడా రావాలని దేవుడు మనకింత మంచి వాతావరణాన్ని ఇచ్చాడు. ఎటువంటి అవాంతరణీయ సంఘటనలు జరగకుండా మనందరము కూడా దేవుని సన్నిధానంలో మరియ తల్లి మన ప్రతి ఒక్కరికి కూడా చేసినటువంటి ప్రతి మేలును గుర్తు చేసుకుంటూ దేవునికి కృతజ్ఞత తెలిపేటువంటి అవకాశాన్ని ఇచ్చాడు. మనమందరము కూడా మన మనసు తెరిచి మొట్టమొదటగా ఆ దేవాది దేవుణ్ణి స్తుతించుకుందాం, కృతజ్ఞత తెలుపుకుందాం. ఈ రోజున గత ఒకటిన్నర నెల రెండు నెలల నుంచి కూడా ఈ పండగ కోసము నాతోటి చాలామంది శ్రమించారు. చాలామంది అంటే చాలామంది శ్రమించారు. మొట్టమొదటగా మన మేత్రానులతోటి మొదలుకొని, మన మేత్రానులు ప్రకాశం బిషప్ గారితోటి మొదలుకొని నాతోటి గురువులందరూ కూడా కమిటీలుగా ఏర్పడి ఆ కమిటీలలో ఒక్కొక్కళ్ళు ఉంటూ ఆ కమిటీలలో మిమ్మల్ని కూడా విశ్వాసులను కూడా చేర్చుకొని ఈ పండుగను ఘనముగా జరిపించటానికి చాలామంది కృషి చేశారు. అదే విధముగా చాలామంది కష్టపడ్డారు. కాబట్టి కమిటీలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను నా కృతజ్ఞతను తెలియచేస్తున్నాను. గురువులతో మొదలుకొని కన్యాశ్రీలు, తరువాత విశ్వాసులు, వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈరోజు మనము కృతజ్ఞత తెలుపుకుంటూ పోవాలంటే చాలామంది ఉన్నారు, కానీ క్లుప్తంగా ఒక్కొక్కరికి ఒక మాటతోటి మనము చెప్పుకుందాం. మొట్టమొదటగా నేను తెలియచేసినట్లు ఇక్కడ ఈ పుణ్యక్షేత్రములో ఈరోజు ఈ పండగ ఇంత ఘనంగా జరుగుతుంది అంటే కారణము మీ అందరూ, మీ అందరు ఇచ్చినటువంటి సహకారము, ఆర్థికముగా చేసినటువంటి సహాయము, ప్రార్థన ద్వారా చేసినటువంటి సహాయం.
ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చి నవదిన ప్రార్థనలో పాల్గొని ప్రతిరోజు ప్రార్థిస్తూ చాలామంది అయితే నాకు భరోసా కూడా ఇచ్చారు. వర్షం రాదు ఫాదర్, మేము ప్రార్థన చేస్తున్నాము, ఆ రోజున ప్రశాంతంగా అంతా జరిగిపోతుందని చెప్పి ప్రార్థన ఆ సహాయాన్ని కూడా నాకు ఇచ్చారు. కాబట్టి మొట్టమొదటగా ఇక్కడ వచ్చినటువంటి మీకందరికీ మీరు చేసినటువంటి సహాయానికి, ప్రార్థనా సహాయానికి మీకు అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతున్నాను. అదే విధముగా చాలా కమిటీల్లో పనిచేసినటువంటి ఫాదర్సు, లేకపోతే మీరు ఫుడ్ కమిటీ మొదలుకొని ఫుడ్ కమిటీ కానీ, డెకరేషన్ కమిటీలో Mariyapuram youth, Chintareddypalem youth food committee దగ్గర, తరువాత ముఖ్యముగా ఇక్కడ సహాయం చేసినటువంటి ఈ విచారణకు చెందినటువంటి కన్యాశ్రీలు సెయింట్ యాన్స్ ఆఫ్ మాధవరం సిసా ఇక్కడ ఉన్నటువంటి యువకులు. ఈ విచారణ మనకందరికీ తెలిసినట్లు పుణ్యక్షేత్రానికి విచారణ లేదు, ఒక్క గ్రామం మాత్రమే ఉంది. ఆ గ్రామములో నాకు ఉన్నటువంటి పిల్లలు, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు నలుగురు ఐదుగురు పిల్లలే. వారు ఇక్కడ ఉన్నటువంటి పని చేసేటువంటి వారు అందరూ కూడా కలిసి ఏ ఒకే తాటి మీద నిలబడి ఈ డెకరేషన్స్ అన్నీ కూడా చేశారు. ఈ లైటింగ్ కానివ్వండి, లేకపోతే మైక్ సెట్లు కానివ్వండి, ఇక్కడ చేసినటువంటి పనుల్లో కానీ అన్నిట్లో కూడా వాళ్ళే ముందుండి కనీసం ఒక రెండు నెలల నుండి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వచ్చారు. కాబట్టి వారందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం. Double nine five nine three nine six eight.